రాష్ట్రంలో NDA కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన లాంఛనాలన్నీ పూర్తయ్యాయి. NDA కూటమి శాసన సభాపక్ష నేతగా చంద్రబాబు ఏకగ్రీవంగా ఎన్నికవగా ప్రభుత్వ ఏర్పాటుకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆహ్వానించారు. గవర్నర్ను చంద్రబాబు కలిసి కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా అని, ప్రజలే ఫస్ట్ అనే నినాదంతో ముందుకు వెళ్తామని చంద్రబాబు చెప్పారు. కక్షా రాజకీయాలు ఉండబోవని భరోసా ఇచ్చారు. అదే సమయంలో గత ఐదేళ్లలో తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని చంద్రబాబు స్పష్టం చేశారు.
ఇటీవల ఎన్నికల్లో అఖండ విజయాన్ని అందుకున్న NDA కూటమి శాసనసభా పక్ష నేతగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఎన్నికయ్యారు. విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన శాసనసభాపక్ష సమావేశానికి తెలుగుదేశం, జనసేన, భాజపా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి చంద్రబాబు, పవన్, పురంధేశ్వరి నివాళులర్పించారు. అనంతరం ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. వేదికపై చంద్రబాబు కోసం ప్రత్యేక కుర్చీ వేయగా ఆయన దాన్ని తీసేయించారు. మిగతా నేతలకు వేసిన కుర్చీనే వేయించుకుని కూర్చున్నారు. ఆ తర్వాత చంద్రబాబు పేరును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సమర్థత, పెట్టుబడులు తెచ్చే ప్రతిభ ఉన్న చంద్రబాబు నాయకత్వం అవసరమని పవన్ కొనియాడారు.
ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన్ని. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
పవన్ ప్రతిపాదనను భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి బలపరిచారు.
ఈ మూడు పార్టీల యొక్క కలయిక చూసినప్పుడు ఒక త్రివేణి సంగమాన్ని మనం చూస్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి యుక్తి, నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, పవన్ కళ్యాణ్ గారి శక్తి, సుపరిపాలనని ఏ విధంగా ప్రజలకు అందించాలి అనేటువంటి విషయం మీద దృష్టి పెడుతూ కక్షపూరితంగా ముందుకు వెళ్లకుండా మనం కూడా మన కార్యకర్తలకి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి ఒక్కసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తనను NDA పక్ష నేతగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపిన చంద్రబాబు ప్రజా తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు. కక్ష రాజకీయాలు ఉండబోవని, అదే సమయంలో తప్పు చేసిన వారిని చట్టపరిధిలో శిక్షిస్తామని తేల్చి చెప్పారు.
ప్రజలు గెలిచారు, రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యుల పైన మనందరిపైన ఉంది. ఈ రోజు మనకిచ్చింది ప్రజల అధికారం కాదు, అత్యున్నతమైన బాధ్యత మనకు అప్పచెప్పారు. నా అనుభవాన్ని మొత్తం తీసుకుని మీ అందరి సహకారంతో, మిత్రులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో పేద ప్రజల జీవితాలను మార్చడానికి అనునిత్యం ఆలోచిద్దాం. పాలకులంటే ఎలా ఉండాలో చూశారు. ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో అర్హత లేని వ్యక్తి ఏ విధంగా ఉన్నాడో చూశారంటే, పదవచ్చిందని విర్రవీగిపోయి రేపు అనేది లేకుండా ఉండ ఉంటుందనుకుంటే మాత్రం ఇదే జరిగే పరిస్థితి వస్తుంది. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.
అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుందన్న చంద్రబాబు మిగతా ప్రాంతాల్ని సమానంగా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు.
గవర్నమెంట్లో ఏముందో ఇప్పటికి తెలియదు, ఎంత అప్పు ఉందో తెలియదు, ఎక్కడెక్కడ తెచ్చారో తెలియదు. ఇవన్నీ కూడా డెప్త్కి వెళ్ళినప్పుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, ఏదేది తాకట్టు పెట్టారు, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చిన్నాభిన్నం అయిపోయింది, ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రానికి అతి ముఖ్యమైన ప్రాజెక్టు పోలవరం, దీన్ని పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి మన అందరం ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే దానికంటే బ్రహ్మాండమైన కార్యక్రమం ఏమీ ఉండదు. మనది ప్రజాప్రభుత్వం. మన ప్రభుత్వంలో ప్రజావేదికల కూల్చివేతలుండవు. మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆటలాడే పరిస్థితి ఉండదు. మన రాజధాని అమరావతి, అమరావతి రాజధాని. విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, ఒక ప్రత్యేకమైన సిటీగా, ఆధునికమైన రాజ నగరంగా తయారు చేసుకుందాం.
ప్రజలే ఫస్ట్ అనే నినాదంతో ముందుకెళ్తామన్న చంద్రబాబు సీఎం వస్తుంటే ప్రజలకు ప్రోటోకాల్ కష్టాలు ఉండబోవని భరోసా ఇచ్చారు. ఆ మేరకు పోలీసులకు స్పష్టమైన ఆదేశాలిచ్చినట్లు తెలిపారు.
రాష్ట్ర ప్రజలందరికీ హామీ ఇస్తున్నా, సీఎం వస్తున్నాడంటే చెట్లు కొట్టేయడం, లేకపోతే రోడ్లు మూసేయడం, షాపులు బంద్ చేయడం, పరదాలు కట్టుకోవడం అవన్నీ ఉండవు. సీఎం కూడా ఒక మామూలు మనిషే, మామూలు మనిషిగానే వస్తా, అందరితో కలిసి ఉంటాం. నేను సీఎంగా ఉన్నా, మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి. మాకు హోదా సేవ కోసరం తప్ప పెత్తనం కోసరం కాదు. మేము వచ్చినప్పుడు ఒక సిగ్నల్కి ఇంకొక సిగ్నల్కి కొద్దిగా గ్యాప్ పెట్టుకోండి. అవసరమైతే ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా మాకు పర్వాలేదు, కానీ ప్రజలెవ్వరికీ ఇన్కన్వీనియన్స్ కలగకూడదని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ప్రతి నిర్ణయం, ప్రతి అడుగు ప్రజల కోసమే ఉంటుంది. స్టేట్ ఫస్ట్ అనే నినాదంతో ముందుకు పోతాం.
అనంతరం కూటమి నేతలు అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి, నాదెండ్ల మనోహర్ రాజ్భవన్ కు వెళ్లి గవర్నర్ను కలిశారు. సభానాయకుడిగా తెలుగుదేశం అధినేత చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ చేసిన తీర్మానాన్ని గవర్నర్ అబ్దుల్ నజీర్ కు అందజేశారు. ఆ తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని కూటమి నేతల్ని గవర్నర్ ఆహ్వానించారు.